ఓం ఏవ రక్తదే హోమద్యాముహయాపాం వరుణ ప్రీత్యర్థే సకల కల్ప వికల్ప వరుణం సాంగం శేష అనంత అఖిల భుజంగేశ్వర క్షీరసాగర సందాసం వేష విశ్వశ్రీ శేషావాస శంఖపాల సుఫలా మహామంత్ర ప్రముఖ నానా విధవాసురోల్లాసక సీతావాసి లక్ష్మీ నివాస వక్షస్థలా కిరీటోద్భాసిత శోభిత
అనాహత విశుద్ధ ఆజ్ఞా షట్చక్ర సంచార ప్రపంచాత్మక ఆధారధేయ స్వరూపిణి సమస్తవాగ్రహ మణిమయ కాలస్వరూపిణి శుక్లవర్ణావతి శుక్లవస్త్రోద్ధారిణి శుక్లధ్వజ పతాకాదిశోభితే అఖిల విద్యాదినాయకి సర.
ఓం బ్రాహ్మ్యై స్వాహా, ఓం చాముండాయై స్వాహా, ఓం వైష్ణవ్యై స్వాహా. విఘ్నేశ్వరార్పణమస్తు.
నాలుగు గంటలకు పెద్ద మనిషి యాగాదిగా ఉంటే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము స్వామివారికి. తర్వాత కోడె మొక్కులు ఉంటాయి. వేములవాడలో అయితే ఏ విధంగా కోడెలను తింపుతారో పూజ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో, అదేవిధంగా మన దేవాలయంలో కూడా కోడె మొక్కు ఉంటుంది. మొట్టమొదటి గ్రామాభివృద్ధి కమిటీలోని దేవాదాయ శాఖ పరిధిలోని స్టార్ట్ అవుతుంది. తర్వాత తొమ్మిది గంటలకు ఎక్కడా లేని విధంగా మహాచండీయాగము.
మరి మన తమ్ముడు విద్యాసాగర్ శర్మ, చిరంజీవి ఇంటి పురోహితుడు, చిరంజీవి అంటే చుట్టుపక్కల సినిమా యాక్టర్ చిరంజీవి ఇంటి పురోహితుడు వాడు. అర్థమైంది కదా? మొన్న పెట్టుకున్నాడు కదా శివరామ శివరామ అని ఒక పేరు పెట్టుకున్నాడు కదా, ఆయననే సెలెక్ట్ చేసి పెట్టించిండు. మరి అంత పెద్ద పండితుని ఇక్కడికి తెచ్చుకున్నాం మనము. ఆ పండితుడు రేపు మనకి ఇక్కడ చండీయాగము చేయడం జరుగుతుంది. తొమ్మిది గంటల వరకు అందరూ రెడీ ఉండాలి, అర్థమైంది కదా? తర్వాత సాయంకాలము స్వామివారి కళ్యాణము ఐదు గంటలకు. మీ పని పాటల వాళ్ళందరికీ చెప్తున్నాను, ప్రతిసారి లేట్ అవుతున్నది. ఐదు గంటలకు రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణము, తొమ్మిది గంటలకు రథోత్సవం, తొమ్మిది గంటలకు రథోత్సవం స్టార్ట్ అవుతుంది. మనం మళ్ళీ పదకొండు గంటల వరకల్లా గుళ్ళోకి వస్తే విశేష పూజ కార్యక్రమాలు ఉంటాయి. రేపు ఈ విధంగా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రాజరాజేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఓం స్వస్తి. మనం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యపదం వందే భగవంతం పునః పునః. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాయ వైకుంఠం నారాయణమహం భజే. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాయ వైకుంఠం నారాయణమహం భజే. శ్రీ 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 జగద్గురు హంపి విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామివారి కరకమలాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ స్వామివారి యొక్క ఇష్టదేవత అయినటువంటి స్థానదేవత అయినటువంటి విరూపాక్షుడికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు మా క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి చరణాలకు సాష్టాంగ శిరస్సు నమస్కారాలు చేస్తూ ఈ యొక్క నలభై ఒక్క వార్షికోత్సవము జగద్గురువుల ఆశీస్సుల చేత శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సుల చేత, జ్ఞానానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సుల చేత, మా యొక్క గ్రామస్తుల సహాయ సహకారాల చేత ఈ యొక్క నలభై ఒక్క వార్షికోత్సవం నిరాటంకంగా మేము ప్రస్తుతం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లోపల ఈ యొక్క వడ్యాట్ గ్రామం లోపల ఎక్కడా లేని విధంగా వేములవాడలనైతే ఏ విధంగానైతే పంచాన్నిక ఉత్సవాలు చేస్తారో అదేవిధంగా మొదటి రోజు మహాగణపతి పూజ, పుణ్యావాచనము, తర్వాత అంకురారోపణము ఇత్యాది కార్యక్రమాలు చేసుకొని నేటి దినము రెండవ రోజు అగ్ని ప్రతిష్టాపన, గోపూజ, తర్వాత భేరీ పూజ, దేవతాహ్వానము, రుద్రహోమము తదితర హోమాలన్నీ చేసుకుంటూ మరి రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేకంగా మా తాతగారు హనుమాన్ల పంతులు గారు ఏ విధంగానైతే ఈ వ్యవస్థను పెట్టినారో అదేవిధంగా చండీ మహాయాగము నిర్వహిస్తూ శివరాత్రి రోజున చండీ మహాయాగం నిర్వహించడం అనేది దుర్లభం. ఎందుకంటే బ్రాహ్మణులందరూ కూడా బిజీగా ఉంటారు. కానీ అయినా మా తాతగారు పెట్టిన ప్రకారమే ఇక్కడ మేము చండీయాగము, రుద్రహోమము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తూ సాయంత్రము స్వామివారికి అంగరంగ వైభవముగా ఈ యొక్క కళ్యాణం, శివపార్వతుల కళ్యాణము నిర్వహిస్తాము. తర్వాత రథ రథయాత్ర ఇత్యాది కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఎల్లుండి సోమవారం రోజున ఎక్కడా లేని విధంగా స్వామివారికి అన్నపూజ, అన్నార్చన అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఆ అన్నార్చన కార్యక్రమం లోపల స్వామివారికి ఒక ఐదు కిలోల దధ్యాన్నము చేత స్వామివారికి నివేదన చేసి అన్నపూర్ణేశ్వరి మాతగా కొలుస్తూ అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ అనేది ఉంటుంది. మహాపూర్ణావతి కార్యక్రమం తర్వాత ప్రత్యేకంగా ఎక్కడ లేని విధంగా మా గ్రామం లోపల మా పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం లోపల కోలుదండలు, అంటే ఎవరెవరికైతే సంతానం లేదో ఆ సంతానం లేని వాళ్ళందరికీ కూడా కోలుదండలు అనేటువంటి కార్యక్రమము ఇక్కడ నిర్వహించి ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుంది. దానికి తార్కాణం మరి ఇక్కడ ఉన్నటువంటి మా సదరు ఎవరైతే ప్రస్తుతం సదరున్నారో సురేష్ ఒక తొమ్మిది సంవత్సరాల కింద కూర్చోవడం జరిగింది. అతనికి మంచి సుపుత్రుడు కలగడం జరిగింది. ఇట్లా చాలామందికి ప్రతి సంవత్సరం కూడా ఒక పది పదిహేను మంది కూర్చుంటారు. వాళ్ళందరికీ కూడా సంతానము కలగడం జరుగుతుంది. కావున భక్తులు ఇట్లాంటి సదవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యి స్వామివారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రలవుతారని చెప్పేసి మా యొక్క కమిటీ పక్షాన తెలియజేస్తున్నాము. మరి మా గ్రామము రెండు వేల మంది మాత్రమే ఉంటారు, కానీ దగ్గర దగ్గర ఒక పది లక్షల ఖర్చు వెచ్చించి మేము కార్ ఈ యొక్క కార్యక్రమం అంతా స్వామివారికి ఉడతా సాయంగా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఐశ్వర్యాన్ని పరమేశ్వరునికే అర్పణ చేస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చినటువంటి దాతల చేత ఆ పక్కన కళ్యాణ మండపము, తర్వాత ఈ పక్కన స్వామివారికి యాగశాల దగ్గర కొత్త నూతనంగా షెడ్డు నిర్మించుకున్నాము. తర్వాత మా గ్రామ దొరవారనేటువంటి నవీన్ చందర్ రెడ్డి, రాజా నవీన్ చందర్ రెడ్డి గారి సతీమణైనటువంటి పద్మావతి దేవి గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. కళ్యాణ మండపం కూడా మేము చేయిస్తామని చెప్పేసి మరి నెక్స్ట్ సంవత్సరం కూడా దానికి ఈ యొక్క శివరాత్రి రోజే ముహూర్తం చేసి స్వామివారి యొక్క అనుజ్ఞ చేత ఆ యొక్క కళ్యాణ మండపం కూడా నూతనంగా కళ్యాణ మండపం కూడా నిర్మించుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ భక్తులు ఎవ్వరు వచ్చినా కానీ మీ అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయని తెలియజేసి మా పండిత బృందం పక్షాన తెలియజేస్తూ స్వస్తి.